ఇది ఇంకా లాస్ట్ వీడియో అన్నమాట వరలక్ష్మి వ్రతానికి సంబంధించి. చాలా అయితే కంగారు పడ్డాను, ప్రసాదాలు చేయగలను లేదో ఒక్కదాన్నే అని చెప్పేసి. టైంకి అయితే అన్ని నీట్గా వండేసాను. ప్రసాదాలు కూడా చాలా మంచిగా కుదిరాయి. వండిన ప్రసాదాలన్నీ దేవునికి నైవేద్యంగా అర్పించి మంచిగా పూజ చేసుకొని మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని ముత్తైదువులందరికీ vayanam ఇచ్చి మిగిలిన వాళ్ళందరికీ తాంబూలం కూడా ఇచ్చాను. ఇంటికి పిలిచిన అతిథులందరికీ సతీ సమేతంగా కూర్చోబెట్టి అన్న ప్రసాదం అయితే పెట్టాము. చాలా మంచిగా అయితే జరిగింది. మేము ఎలా చేసుకున్నాము వరలక్ష్మి వ్రతము అనేది నేను ఆల్రెడీ లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేసేయండి. అలాగే మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారా అన్నది కామెంట్ రూపంలో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా మార్నింగ్ వచ్చారు. ఇంకా అన్న వాళ్ళకు కూడా నైట్ డ్యూటీ ఉందని చెప్పి వాళ్ళు బయలుదేరిపోతున్నామని లాస్ట్లో కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. వాళ్ళు వెళ్ళాక మేము భోజనం చేసాము. మేము తినేసరికి 4:30 ఈ టైం అయింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.